హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడైనా, ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం అచ్చం ఈ స్వీటు స్వీట్ షాప్లో కొన్న స్వీట్ లాగే ఉండిద్ది. టేస్ట్ మాత్రం నోట్లో వేసుకుంటే కరిగిపోయిద్దండి, అంత బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. బాండీ కానీ గిన్నె కానీ ఏదో ఒకటి పెట్టుకొని అందులో రెండు కప్పులు పాలు పోసుకోవాలి. మీరు పచ్చి పాలైనా పోసుకోవచ్చు, కాచి ఉన్న పాలైనా పోసుకోవచ్చండి. ఈ పాలని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా ఒక పొంగొచ్చే వరకు మరగనివ్వాలి. ఇలా ఒక పొంగొచ్చినప్పుడు ఇందులో ఒక కప్పు పుట్నాల పప్పు అంటాం కదా, శనగపప్పు, అవి వేసుకోవాలి. రెండు కప్పులు పాలకి ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇందులో ఒక ఐదారు జీడిపప్పులు, ఒక ఐదారు పిస్తా పప్పులు కూడా ఉంటే మీ దగ్గర వేసుకోండి. ఇవి వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే వదిలేసేయండి. రెండు మూడు యాలకులు కూడా వేసుకోవాలి. ఈ శనగపప్పుతో పాటే ఈ పిస్తా పప్పు, జీడిపప్పు కూడా మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఒక్క నిమిషం అలా కలుపుకుంటూ ఒక పొంగొచ్చే వరకు ఇలా కొంచెం తెరులుతూ ఉన్నాయి కదా, ఇలా ఉడకనిచ్చేసి ఇంకా స్టవ్ ఆపేసుకొని వీటిని పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిపోయే లోపు మనము అదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఒక కప్పు నీళ్లు పోసుకొని ఈ బెల్లం తురుముని జస్ట్ కరిగించుకుంటే సరిపోతుందండి, పాకమేమి వచ్చే పని ఉండదు. ఇలా కరిగించుకున్న ఈ బెల్లం పాకంని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకొని పక్కన ఉంచుకున్న శనగపప్పు ఉన్నాయి కదా, ఇవి పూర్తిగా చల్లారిపోయినాయి. చూడండి, ప శనగపప్పు కూడా ఎంత మంచిగా ఉడికిపోయినాయి కదా పాలల్లో. ఇలా ఉడికితే పచ్చివాసన రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఉడికించుకున్న ఈ శనగపప్పు పాలు మొత్తం కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, ఎక్కడా పలుకులు లేకుండా. మీరు కావాలంటే ఇంకొంచెం పాలైనా వేసుకొనైనా సరే, ఇంకొంచెం నీళ్ళు వేసుకొనైనా సరే, ఇలా మెత్తగా, మరి గట్టిగా కాకుండా కొంచెం ఇలా మనం వీడియోలో చూపించిన విధంగా మిక్సీ వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాండీ కానీ గిన్నె కానీ పెట్టుకొని అందులో టీ వడ పోసుకునే గంట ఉంటుంది కదా, అది పెట్టుకొని మనం కరిగించుకొని పక్కన ఉంచుకుని బెల్లం నీళ్ళు వడగట్టుకోవాలి. అడుగుని పీచులు కానీ అలా ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ వేసి పక్కన ఉంచుకుని పిండి కూడా వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని ఈ బెల్లం నీళ్ళల్లో ఇలా కలుపుకుంటూ ఉండలేమి కట్టకుండా మంచిగా ఉడికించుకోవాలి. దగ్గరే నిలబడి ఇలా ఉడికించుకోవాలండి, తొందరగానే ఉడికిపోతుంది. ఈ లోపు మనము ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ గిన్నె అంతా అంటేలాగా అప్లై చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి ఈ స్వీట్ కొంచెం ఉడికే కొద్దీ దగ్గరగా అయిపోతుంది కదండి. ఇందులో ఒక హాఫ్ కప్పు ఆయిల్ తీసుకోవాలి, ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే మొత్తం నెయ్యి అయినా వాడుకోవచ్చు, లేకపోతే నూనె అయినా వాడుకోవచ్చు.
నెయ్యి సగము, నూనె సగం తీసుకున్నానండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ సాల్ట్ కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం దగ్గరగా అయిపోయింది కదా, ఇంకొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి స్వీట్ రెడీ అయ్యే కొద్దీ బాండీకి అంటుకోకుండా ఇలా దగ్గరగా విడివిడిగా బాగుంటుందండి చూడటానికి కూడా. మనం వేసిన ఆయిల్ కానీ నెయ్యి కానీ అంతా ఇలా పీల్ చేసుకొని మళ్ళీ వదిలేస్తుంది. అప్పుడు మనకి ఇంకా స్వీట్ రెడీ అయిపోయినట్టే. గరిటెకి కూడా అంటుకోదండి. చూస్తూ ఉండండి, ఇలా కలుపుకుంటూ ఉంటే మన గరిటెకి కానీ బాండీకి కానీ ఎక్కడా అంటుకోదు. మనకి ఇంకా ఈజీగా అర్థమైపోతుంది స్వీట్ రెడీ అయిపోయిందని. కొంచెం ఇలా మందంగా ఉండే బాండీలు కానీ అలా తీసుకుంటే అడుగంటకుండా చాలా ఈజీగా ఉంటుంది మనం చేసుకునేటప్పుడు కూడా. మనకి ఇంకా మంచి స్వీట్ రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. ఈ స్వీట్ని ఇప్పుడు మనం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని పక్కన ఉంచుకున్న గిన్నె ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. గరిటెతోటి ఇలా అంతా సమానంగా అనుకొని ఉంచుకోవాలి. ఇలా చేత్తో రెండు మూడు సార్లు కొంచెం ఈ గిన్నెని ఇలా కొట్టినట్టుగా చేసామంటే ఎక్కడ లోపల స్వీటు ఖాళీ లేకుండా మంచిగా వస్తుందండి సమానంగా. ఈ స్వీట్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకొని ఇలా పైన తట్టామంటే మంచిగా ఊడి కిందకు వస్తుంది. చూడండి, మనకి ఇంకా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడమే. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. డైమండ్ షేప్లో అయినా ఇలా స్క్వేర్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఎలాంటి పిండ్లతో పని లేకుండా మనకి అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంత మంచి స్వీట్ రెడీ అయిపోయిందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎంత చల్లారిపోతే ఈ స్వీట్ అంత బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. ఎవరైనా కొత్తగా తినే వాళ్ళైతే మనం స్వీట్ షాప్లో తెచ్చిన స్వీట్ లాగే అనిపిస్తుంది. ఇంట్లో చేసామంటే అస్సలు నమ్మరు, అంత బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.